హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలకు అవగాహన కల్పించిన కోఆర్డినేటర్ ఇనగాల వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ప్రతిజ్ఞ చేపించిన కోఆర్డినేటర్. ఈ కార్యక్రమంలో సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, వివిధ మండలాల అధ్యక్షులు, ముఖ్య నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అమిత్ షా శ్రీరామ్ శ్రీరామ్ అంటే ఇంత ముక్తి అయినా దొరుకుతుంది కదా అంటాడు. ఆయన అభిప్రాయం అని చెప్పుకోవచ్చు, కానీ ఇంకోటితో పోల్చే బదులు ఆయన అభిప్రాయం చెప్పుకుంటే పర్వాలేకుండే దానివల్ల దేశం మొత్తంగా అవమానపరిచేట్టుగా ఫీల్ అయ్యి ఇలా పార్టీ ప్రోగ్రాం తీసుకుంది. దాని తర్వాత మన పార్లమెంట్ ఎన్నికల్లో 400 సీట్లు గెలిపియండి అని బీజేపీ నాయకత్వం అడిగింది. ఆఖరికి 250 సీట్లు రాకపోవడంతో వాళ్ళు మొత్తంగా ఆలోచనతో మార్చుకున్నారు. లేకపోతే మొత్తం రాజ్యాంగాన్ని మారుస్తామనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోయేటువంటి ఆలోచన ఉండే. ఇగో ఇలా మనం కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం కొట్లాడినాం, కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం కొట్లాడుతుంది, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో అనేక నిర్ణయాలు తీసుకుంది. కాబట్టి ఇవాళ ఈ రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. అందరికీ ఇలా స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసే అవకాశం దొరకలే, స్వాతంత్ర ఉద్యమంలో పోరాటం చేసే అవకాశం దొరకలే, తెలంగాణ ఉద్యమంలో అందరికీ పోరాటం చేసే అవకాశం రాలేకపోవచ్చు. కానీ ఇలా భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మరొకసారి ప్రతి తెలంగాణ బిడ్డ ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుంటాం. రాజ్యాంగ రక్షణ అంటే ఒక రాజ్యాంగం అనేటువంటి మనకు రక్షణ కవచం లేకపోతే ఈ ఉన్నటువంటి పార్టీ మనిషిని నిలువున ఏ విధమైన అసలు అవకాశాలు ఆఖరి మాట్లాడితే కూడా మాట్లాడుకున్నటువంటి హక్కులు తీసేసుకునే ప్రయత్నం జరుగుతుంది. అందుకే రాజ్యాంగం ఉంటే మనకి అన్ని రకాల రక్షణ, మన కోర్టు చట్టాలు, మనకి ఈ విధంగా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని రక్షించుకోవడానికి, తద్వారా ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది.